మా మమ్మీ చాలా బాధపడ్డారు.
హ్మ్.
ఎందుకు ఇలాగా అని.
హ్మ్.
ఆహ్, ఏదో నేను పాపం చేసుకున్నాననుకుంటా. అందుకే ఇలా పుట్టావు అనంగానే నాకు చాలా బాధనిపించింది.
హ్మ్.
<smacks lips> అంటే ఇలా పుట్టడం బాధ ఎందుకు? ఇట్లా గూడా ఒక హ్యాపీనెస్ నాకు నేను నచ్చినట్టు బ్రతకడం అని నేననుకున్నాను.
హ్మ్. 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 కానీ ఒకవేళ అబ్బాయిలాగా ఉ- ఉండలేమా?
హ్మ్. హ్మ్. ఉండలేమండి.
ఉండలేరా? కష్టమా?
<smacks lips> చాలా.
అవునా?
చాలా. నాకు నేనే చాలా క్వెషన్స్ ఏసుకున్నాను. ఇలా ఉండొచ్చా అని.
కానీ కొంతమంది నార్మల్‌గా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ ఉన్నా గూడా అబ్బాయిలాగా ఉండిపోయి పెళ్లి చేసుకుంటున్నారు కదా!
కొంతమంది ఇప్పుడు ఇండస్ట్రీ‌లో గాని, బయట గాని కొంచెం పలుకుబడి ఉన్నవాళ్ళు పేరెంట్స్ నేను చచ్చిపోతా, సూసైడ్ చేసుకుంటా అన్నవాళ్ళు మేబీ అట్లా ఉన్నారేమో నాకైతే తెలీదు.
హ్మ్.
మోరోవర్ ninety nine point nine percent ఒక్కసారి మాకు ఈ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే డెఫినైట్‌లీ మారతారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా మారతారు.
హ్మ్. హ్మ్.
అది నేనే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. చాలా మందిని మీరు ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకానొక సిట్యుయేషన్‌లో ఇంకా హద్దులు మీరిపోతాయి మాకు.
హ్మ్.
ఇక ఈ సొసైటీ ఏమొద్దు, ఫ్యామిలీ ఒద్దు, ఏమొద్దు. నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇళ్ళలోంచి బయటకి కూడా వచ్చేసిన సిట్యుయేషన్స్ ఉంటాయి.
ఆ!
ఖచ్చితంగా ఉండలేమండి.
ఓకే. కష్టం.
అసలు చాలా.
హైదరాబాద్ ఎప్పుడొచ్చారు?
హైదరాబాదొచ్చి టూ థౌసండ్ ఎయిటీన్.
ఓకే. ఎందుకు? ఎందుకు రావాల్సొచ్చింది?
నార్మల్‌గా అప్పుడు డిగ్రీ అయిపోయింది.
హ్మ్.
డిగ్రీ అయిపోయిన తరువాత నేను అనుకున్నదేంటంటే కొంచెం గ్యాపొచ్చింది.
హ్మ్.
ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
సో, కొంచెం ఫైనాన్షియల్‌గా మమ్మీకి సపోర్ట్ చేద్దామని అక్కడ మా బావగారుంటే ఆయన తెలిసిన కంపెనీలో నార్మల్‌గా కంప్యూటర్ దగ్గర జాబ్ అని వచ్చా.
హ్మ్. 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 కోర్స్. ఆ!
ఆ!
హ్మ్. ఓకే.
వచ్చాను. బట్ ఇక్కడున్న ప్రపంచానికి రెక్కలొచ్చేసినాయి నాకు.
సం- <laughs> ఏ ఆ!
<chuckles> ఇక వెళ్ళాలి అనిపించలేదు. ఒక టూ టూ మంత్స్ చేశానిక్కడ.
ఓకే.
దాని తరువాత నాకు ఎంబీఏ <clears throat> CR Reddy కాలేజ్‌లో సీటొచ్చింది.
హ్మ్. అబ్బా! సేమ్ ఏలూరు.
హ్మ్. ఆ!
హ్మ్. హ్మ్.
సీఆర్ రెడ్డి కాలేజ్‌లో సీటొచ్చింది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
ఇంకా టూ ఇయర్స్ అక్కడ చదువుకున్నాను.
ఓకే. ఓకే. ఎక్కడ మీది నేటివ్?
మాదొచ్చి Bhimadolu.
Bhimadolu.
West Godavari district Eluru, Bhimadolu.
West Godavari. Bhimadolu. అచ్చ!